Audio Jungle.
రెండు గంటల సేపు తిరిగిందంట ఈ ఏరియాలోనే.
ఉమ్.
ఇప్పుడు ఆ స్వామి చెప్పగానే మాకు కూడా తెలిసింది, లేకపోతే ఆ స్వామి బరాబరా చూపెడతాండు కదా ఆయన.
ఆయన చూస్తే చెప్తాడు ఇప్పుడు ఎంతసేపు ఆయన పంజాల కదా, ఆయన చెప్తాడు ఒకటే నుంచి ఆయన చెప్తాడు.
ఏ పంజాలే అవి. ఫోటో కూడా వచ్చింది, ఫోటో కూడా వచ్చింది.
అగో చూసు, అగో అన్నయ్య కూడా
ఆ.
అగో బోర్డు.
ఇదే బూరు, ఇదే ఫోటో. అది ఏది అంటారు కానీ ఏది కాదు, అది ఏదైనా.
ఏదన్నయ్య?
మనం సిసిసి టౌన్షిప్ లో ఒకటి టైగర్ వచ్చిందని కార్ల నుంచి ఒక వ్యక్తి ఫోటో తీసిండని అన్ని గ్రూపులలో సర్క్యులేట్ అయింది. దాని గురించి విచారణ చేపట్టినాం. అది యాక్చువల్గా నైట్ అంతా ఇక్కడ ఉండి వెతికినాం కానీ ఎటువంటి ఆనవాళ్ళు కనిపించలేదు. మన ఏరియాకి టైగర్ రాలేదు, సిసిసి టౌన్షిప్ ఏరియాకి టైగర్ రాలేదు. అది ఏఐలో క్రియేట్ చేసిన ఫోటో. ఆ క్రియేట్ చేసిన వ్యక్తి మనకు దొరికిండు, అతన్ని తీసుకొచ్చినాం. తీసుకొచ్చి ఇక్కడ స్టేట్మెంట్ పబ్లిక్ ముందే తీసుకున్నాం. అతని మీద కంప్లైంట్ చేయడం జరిగింది. చట్టపరంగా అతని మీద తీసుకునే యాక్షన్ తీసుకుంటాం. ఇటువంటి పుకార్లు ఎవరు కూడా స్ప్రెడ్ చేయొద్దు. జెన్యున్ గా మీకు ఏదైనా జరిగింది మేము చూస్తాం అనుకుంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వారికి కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, మీ లోకల్ ప్రజాప్రతినిధులకు కానీ, మీడియా వారికి కానీ సమాచారం ఇవ్వండి, మాకు చేరుతుంది. అట్లా అని చెప్పి వాట్సాప్లలో గ్రూప్లలో అనవసరంగా ఫోటోలు, ఏఐ ఫోటోలు క్రియేట్ చేసి షేర్ చేయకండి. దీనివల్ల అనవసరంగా ప్రజలు భయభ్రాంతులకు గురవుతారు. దానివల్ల వచ్చేది ఏం లేదు, అనవసరమైన కేసులు తప్ప ఏం రాదండి. అది ఒకసారి మీకు మీడియా తరఫున చెప్తున్నాను.
సార్, ఇతను మీకు ఫారెస్ట్ కేసు అయితే లేకపోతే డిపార్ట్మెంట్?
పోలీస్ కేసు అవుతుందండి, ఫారెస్ట్ కేసు కాదు. నా number nine double four zero three one three one nine one, F R O Mancherial number. Deputy range officer Mancherial number nine double four one five double three double two zero. ఈ రెండు నంబర్లలో ఏ నంబర్కైనా కాల్ చేయండి, ఎనీ టైం ఎప్పుడైనా రెస్పాండ్ అవుతాం. Okay, thank you.